Welcome back to Adham official boy. చూడండి, ఎవెన్యూస్ అంటే కువైట్లో ఇదే ఫేమస్. జనాలు చూడండి, రంజాన్ కదా, ఇంకా రంజాన్ నెలలు లాస్ట్, ఇంకా తిరుగుతానే ఎక్కువగా షాపింగ్ వస్తారు. చూడండి, ఎవెన్యూస్ ఇదే కువైట్లో చూపిస్తాను. ఎవెన్యూస్ చూడండి ఎంత ఉందో, ఎంత చాలా మాల్స్ ఉన్నాయి దీంట్లో. ఎక్కువ ఎవెన్యూస్ అంటే ఫేమస్ ఇక్కడ కువైట్లో. చూడండి, చూపిస్తాను ఎవెన్యూస్ ఎట్లా ఉందో లేదో. ఇదే పెద్ద మాల్ అంటే చూడండి, మాల్ కూడా చూపిస్తాను ఎంత పొడవు ఉంటుందో, ఎంత ఉంది, పెద్దగా ఉంది మాల్ ఇది. చూడండి, చూపిస్తాను. అంటే ఇదే పెద్ద మాల్ అంటే నేను ఇంకా పొడవు ఉంది, ఇంకా చూపిస్తా చూడండి. కువైట్లో ఎవెన్యూస్ అంటే ఇదే పెద్ద మాలు. చూడండి, చూపిస్తానే పోతా. ఈ మాల్ పోతానే ఉంటుంది, బండి పోతానే ఉంటుంది రోడ్డు మీద వరకు. ఈ మాల్ కూడా అంతే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ ఈడే ఎక్కువ మాల్స్ ఉండేది, ఎవెన్యూస్లోనే ఉండేవి మాల్స్. షాపింగ్ ఎక్కువ కువైటోళ్ళు ఈడే చేసేది. చూడండి ఎంత ఉంది మాల్ అంటే, ఇంకా ఎక్కువ ఉంది మాల్ ఇది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. పెద్ద మాల్ అంటే ఇదే ఎవెన్యూస్. చూడండి వాడు, చూడండి ఇదే ఎవెన్యూస్ పెద్ద మాల్ అంటే ఇదే. చూడండి లోపల ఇంకా బాగుంటుంది. ఏమంటే మేము లోపల పోలేము, ఎందుకంటే మనకి పార్కింగే దొరకాలంటే కష్టం. ఈడ పెద్ద మాల్ అంటే ఈడే పెద్ద మాల్, ఇదే పెద్ద మాల్ అంటే.